మేము ఎత్తుకున్నాం అక్కడ మొత్తం 12 పిల్లలు ఉన్నాయి దాని కింద.
ఇది అపార్ట్మెంట్ అండి. అపార్ట్మెంట్లో పిల్లలు ఉందా ఆడ? హాయ్ హాయ్, అది చిన్నపిల్లని దా. బ్లాక్ that వెళ్ళిపోయింది మమ్మీ.
పొట్టిదంటారు దమ్మా.
తిన్నే చెప్తా.
ఇంకోటి ఏది బ్రౌన్ కలర్ది?
అది ఎటు వెళ్ళింది అదే అర్థం కావట్లే. బ్రౌన్ కలర్ది ఇదే ఉన్నారు ఈడ. ఎటు పోయింది ఇది?
ఆ పిల్ల ఒకటి వచ్చినట్టు పాప అక్కడే
ఏయ్ నువ్వు వెళ్ళరా. అదే నువ్వు ఎందుకు వస్తున్నావు మళ్ళీ ఆడికి?
పిల్ల అక్కడ.
బుడ్డి నువ్వు తినాడా? మేము వెళ్తున్నాంలే కానీ. బుడ్డి పిల్లలు తింటున్నారు ఈడ. తల్లి వచ్చింది. తల్లేనా? ఈడెవడు? ఈడోడు వచ్చాడు. నువ్వు సైలెంట్గా వచ్చి బండి ఎక్కు. ఇది ఒకటే తినేది లో మళ్ళీ ఎవరైనా వస్తారు. ఆల్రెడీ చూస్తున్నారు మీ అన్న నుంచి.
అవునా?
అమ్మ చూడు, ఆ నుంచి లుక్ వేసారు, చూస్తున్నారు.
వాళ్ళకి మనకు సంబంధం లేదు అన్నట్టు వెళ్ళిపోవాలి.
ఎంత చూడు అసలు ఎలా చూస్తున్నారు.
ఇంకా వాళ్ళేం తక్కువ.
పైకి వెళ్దాం పా, వాళ్ళకి పెడదాం. పైకి వెళ్ళి అసలు ఆ రోడ్డు మీద ఉండాలి, కట్ట మీద. చివరికి వెళ్తే కట్ట హైట్లో ఉంటుంది కాబట్టి ఎక్కడానికి బండి వెళ్ళటానికి కుదరదు. మామూలుగా మనుషులు ఎక్కొచ్చు కానీ రోడ్డు మీదకి
చుట్టూరు తిప్పుకొని రావాలి.
ఆ స్ట్రీట్ లైట్ వెనకాలన్నమాట.
అక్కడ కట్ట లైట్ బాగా.
ఆ చివరి స్ట్రీట్ లైట్ వెనకాల అది కట్ట, అది కనపడుతుంది కదా. అది
ఏంది పుట్టి
తీసుకెళ్ళి ఆడబెట్టు మమ్మీ, వాళ్ళ దగ్గర పెట్టు. వాళ్ళ ఇంటి దగ్గర తినేసి వచ్చి ఆడ గొడవ ఆడుతున్నారు. దా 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 వెళ్ళి తింటుంది ఇక.
తల్లి ఏది? తల్లి ఉండాలి, తల్లి ఉండాలి కూడా ఉందా దగ్గరగా ఉంది. తల్లి ఒకటి వస్తే బాగుంది. అమ్మ ఎల్లు, రేపు మెడిసిన్ తీసుకొచ్చేస్తాను మీకు. వెళ్ళండి మళ్ళీ.
మా ముగ్గురు వచ్చారు మమ్మీ.
ఏమిరా నా దగ్గరికి వచ్చి అడకెళ్ళి తినిపో. నా దగ్గరికి వస్తుంటే.
ఏం తినిపోరా?
అక్కడ ఉన్నాయి పిల్లలు, ఆ చెత్త పక్కన ఉన్నారు.
పెరుగన్నం అంటే ఇది.
అంతే, పెరిగి అన్నంగా మరి, అందుకే తినట్లే అయ్య గారు.
అమ్మ వద్దా?
పైకి వెళ్దాం కానీ.
పిల్లల్ని పెట్టుంటాను ఎప్పుడన్నా.
ఆ,
అందుకే రాలా.
ఏమో మరి. ఈడొచ్చాడు.
అదిగోమ్మా ఇస్రాకిటు దా, ఇస్రాకిటు అక్కడ పెట్టేసి వచ్చి. వాళ్ళు ఏం రానే, మాకు ఇల్లు బాగా భయపెట్టుతున్నారు కదా. నువ్వు ఇక దిగు కాస్త.
ఆ, వస్తున్నా.
ఇల్లు
Oh, shit, shit. డేయ్, పోయ్. వెళ్ళి పెట్టు మమ్మీ నువ్వు. వీళ్ళు ఎవరు రారులే కదా. అరే నువ్వు బండి మీద పేసపోతున్నావు నువ్వు, నీ బాగా ఎక్కువైంది అది. ఉందా ఆడ?
భయపడుతుంది వాళ్ళు ఇంకా అమ్ముతుంది. ఇంకా పెట్టలా. చూసుకుంటుంది అమ్ముతుంది, చూసుకుంటుంది పిల్లల్ని ఎక్కడ పెట్టిద్దో ఇక మరి. వాళ్ళు వస్తున్నారు సరే.
ఆ.
పెరుగన్నం అని ముందు ఆలోచిస్తున్నారు పెరుగన్నం అని.
ఆ. తినాలా వద్దా అని.
అదే అడిగితే నాకు
విజిలేనా ఇప్పుడు వద్దా? బండి ఏందో టైట్గా నడుస్తుంది మమ్మీ, ఏమైందో ఏందో. ఏమైంది బండికి?
ఏంటి ఇవాళ ఇదన్నీ తీసుకొచ్చి అని చెప్పి షో చేస్తుందిగా.
పెరుగన్నం తెచ్చావనా? అంతే, వీళ్ళు మామూలు కాదు.
వీళ్ళ అమ్మ రాలేదే.
ఇస్రాక ఇదిగో పట్టుకున్నావా? ఈ రెండు ఇది.
అమ్మయ్యా, టైంకి కనిపించారు, చాలా అయిపోయింది. మీకు పాపం కుదరట్లా.
ఏదో కోట వస్తూనే ఉన్నాం మేము.
ఆ?
వస్తున్నాం ఏదో కోట. ఈరోజు లేట్ అయింది కొద్దిగా, ఇంకా పెందలాడి వచ్చి వెళ్ళిపోతున్నాం.
ఆ. ఇప్పుడు లోపల ఉన్నాయి పాపం.
అమ్మో మమ్మీ మమ్మీ చూడు, మమ్మీ మమ్మీ బ్లాక్ చూడు, అసలు ఆటలు ఆడుతున్నాయి, ఆట ఆడుతున్నాయి.
బ్లాకా? ఓకే ఓకే, కర్రోడు కర్రోడు దగ్గరికి అన్నట్టు వెళ్ళిందో అది.
చూడు చూడు చూడు, నీ దగ్గరికి వస్తున్నారు. దా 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 దా.
అరే వీళ్ళు గుడ్డోళ్ళు రమ్మ, నిజంగా గుడ్డోళ్ళే. ఇంకో ఆకే పిల్లని తిన్నారు.
ఇదిగో పెట్టు.
పెరుగన్నమైన ఒక చూడు ఎలా పూసుకుందో, కలర్ కోసమేమో మరి ఇదే పూసుకుంది. వీళ్ళందరూ చూడు ఎంత నీట్గా ఉన్నారు. వీళ్ళ ముగ్గురు, వీళ్ళిద్దరే అటువైపు ఇసినే నాన్న పిల్లలు అట్టున్నారంట.
వాళ్ళిద్దరే పూసుకున్నారు.
ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఉన్నారన్నారు.
ఈ అంకుల్ మాకైతే పిల్ల ఆడని చూపించడానికి వచ్చింది. అసలు మిగతా పిల్లల్ని చూడాలి.
ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
అని పుట్టిందని చెప్పేసి మన పట్టా వేసి పెడతాను.
పట్టా వేసి పాపం బాగానే చూస్తున్నారు.
మేము ఎత్తుకున్నాం అక్కడ మొత్తం 12 పిల్లలు ఉన్నాయి దాని కింద.
ఇది అపార్ట్మెంట్ అండి, అపార్ట్మెంట్లో పిల్లలు.
మళ్ళీ పొద్దున్న టీకి వెళ్తానండి, మళ్ళీ బిస్కెట్ ప్యాకెట్లు ఇస్తాను.
ఓకే,
మిగతా ఎటు వెళ్ళి అన్న అది ఏడు ఉందిగా,
అదే చచ్చిపోయినాక మొత్తం దాని కిందే ఉన్నారు 12 పిల్లలు. ఆ రోజు చూసా నేను.
దా, దా.
దీనికి పెడతాను, పిల్లలు పాలిస్తుంది పాపం.
నేను బాగపోతే ఒక మాట చెప్పిన సిరప్ ఫీవర్ పట్టేస్తాను.
రండి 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 పుట్టి
బాగాలేని అంటే బండిలో ఉన్నాయి సిరప్, మొన్నసారి పట్టాను సిరప్ అన్నీ పట్టాను.
చెప్తాను. అలాగే.
అంతా. ఏ పిల్లలు ఇద్దరేనా?
వస్తున్నాయి పిల్లలు. అది అది ఏడు ఉందిలే. దా బుడ్డి దా.
ఇద్దరేనా ఇక్కడ ఉంది?
ఈ రెండే రెండు ఉన్నాయి, నాలుగు లేవు.
ఓకే ఓకే.
ఇంకొక రెండు ఉండాలి.
నాలుగు ఉండాలి, నాలుగు మూడు ఉండాలి. అంటే మొత్తం ఐదు.
పెరుగన్నా నచ్చిందా నీకు?
నీ మొక్క కావాలంటే లేదు, పెరిగి అన్నం తిని ఈరోజు.
సర్లేదా అమ్మ పెడతాను బుడ్డి నువ్వు.
దీని చిన్నప్పుడు వీడియో తీయాలి మమ్మీ, ఒక్కసారి
ఉన్నాయి తీద్దాం ఒకసారి చూపిద్దాం.
ఒక్కసారి దీని వీడియో తీయాలి.
అదే చిన్నప్పుడు తల ఉంచుకొని అసలు పైకి లేచేది కాదు, తింటానే ఉండేది.